ఈ ముగ్గురం కూర్చుని చేసాం. కరీము, అజిత అని చెప్పేసి ఇప్పుడు మహా టీవీ చేస్తుంది కదా, అందరం కలిసి వెళ్ళి చేసాం.
హ్మ్. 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 అవునవును. మహా టీవీ. హ్మ్.
ఫైనల్గా అప్పుడు ఏ స్థాయికి వెళ్ళిందంటే అది ఎక్కడా దుర్భాషలు చేయలేము మేము, వార్తగా ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఇచ్చాక అసెంబ్లీలో దాన్ని రాజశేఖర రెడ్డి రైజ్ చేశాడు.
హ్మ్.
చేస్తే అప్పుడు ఉన్నటువంటి మంత్రి, అప్పుడున్న దేవేందర్ గౌడ్ దాని మీద స్పందిస్తూ దీని మీద మేము విచారణకు ఆదేశిస్తాం అన్నారు.
హ్మ్. హ్మ్.
విచారణకు ఆ తర్వాత నన్ను కూడా పిలిచారు.
హ్మ్.
నేను వెళ్ళి అక్కడ మాట్లాడొచ్చాను, అసలు విషయం ఏంటి, మేము ఎట్లా సేకరించాం, ఇదంతా చెప్పాం.
ఓకే. హ్మ్.
తర్వాత అక్కడ సీజ్ చేయించి సదరు మీద చర్యలు తీసుకోవడం ఇదంతా చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాంటి ఎన్నో చేసాం. ఇప్పుడు హిడెన్ ఆపరేషన్స్ చేసినవి ఉన్నాయి, డైరెక్ట్ చేసి ఉన్నాయి.
అదే. హ్మ్. హ్మ్. అప్పుడు నాకు తెలిసి సోషల్ మీడియా కూడా లేదు మీకు. అంటే టెక్నికల్‌గా అంత సపోర్ట్ లేదు.
లేదు అసలు. అదే అనేది ఇవాల్టి రోజున అదృష్టం అనుకుంటున్నా నేను.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే మనం పట్టుకున్నటువంటిది డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటూ పట్టుకున్న వాళ్ళదా, లేకపోతే కనుక అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్న వాళ్ళని పట్టుకున్నయ్యా, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయుధాలు అమ్మే వాళ్ళని పట్టుకున్నాము, డ్రగ్స్ అమ్మే వాళ్ళని పట్టుకున్నాము, స్టింగ్ Operations ఇవన్నీ చేశాము.
అవును. హ్మ్. స్టింగ్. Sting operations.
ఇవాళ చూస్తే వణుకు పుడుతుంది నాకు వీళ్ళని చూస్తుంటే, ఈ వ్యవహారం చూస్తుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ వార్తలు చేసిన ప్రతిసారి కూడా సమాజానికి మంచే జరిగింది.
అవును. అవును.
ఒక తప్పుడు పనులు చేసేటటువంటి వాళ్ళకి భయం వేసేది.
హ్మ్.
మన వెహికల్ నాదప్పుడు TV9కి మారుతి వ్యాన్ ఉండేది, లీజుకి తీసుకుని పెట్టుకునేవాళ్ళు నెలకెంత అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఆ వ్యాన్ అక్కడ ఆగిందంటే ఆ ఏరియాలో ఒక్కసారి ఎలర్ట్ అయిపోయేవాళ్ళు. అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దానికంటే ఎక్కువ ఫీల్ అయ్యేవాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే వీడు దిగుతున్నాడంటే ఏదో గెలుగుతున్నాడు ఇక్కడ అని.
అదే. అదే. హ్మ్.
అంటే అంత ఇది జెన్యూన్ అని అనుకున్నారు. కానీ వీడేదో ఎవరినో బెదిరిస్తానుకో, వీడెవడో ఏదో చేస్తానుకో అని ఎవడనుకోలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి పేషీని సెక్యూరిటీ చూడాల్సిన మనిషి.
హ్మ్.